హలో అండి, welcome to Lavanya Randoms. ఇది వచ్చేసరికి ఫిట్ you collections నుంచి సేల్ వీడియో. సో ఈ మనకి ఫెస్టివ్ సీజన్కి అందరూ కొంచెం బడ్జెట్ పెట్టలేరు, బట్ మంచి లుక్లో ఉండే డ్రెస్ కావాలి అంటే ఇది బెస్ట్ ఆప్షన్స్. సో వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, frocks, two piece, three piece అన్నట్లుగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. ఇది ఆన్లైన్ స్టోర్ అండి. సో మీకు నచ్చిందైతే మాత్రం వాళ్ళకి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి, పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు, మీరు స్కిప్ చేయకుండా అలాగే చూసేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Fit U Collections as well Lavanya Randoms అండి. అందరికీ కూడా అప్కమింగ్ ఉగాది సెలబ్రేషన్, ఉగాది శుభాకాంక్షలు as well Women's Day wishes కూడా అండి. ఇవాళ వచ్చేసి మన దగ్గర అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఎవ్రీథింగ్ బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్లో అన్ని కలెక్షన్స్ చూపించేస్తున్నాం. అండ్ మనకు వచ్చేసి మంచి the best కమెంట్స్లో ఫిఫ్టీ కమెంట్స్ రీచ్ అవుతే the best కమెంట్ని పిక్ చేసి లక్కీ డిప్ ద్వారా ఒక గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తామండి. వాళ్ళ సైజ్ అండ్ వాళ్ళ డీటెయిల్స్ చెప్తే దాన్ని బట్టి మేమే ఫ్రీ షిప్పింగ్తో సెండ్ చేస్తాము. అండ్ ఆ గివ్ అవే విన్నర్ని వచ్చేసి మనము fit you fit you ఛానల్లోనే అనౌన్స్ చేస్తామండి. అండ్ మన దగ్గర పర్చేసింగ్ నార్మ్స్ వచ్చేసి నో సిఓడి, అన్నీ కూడా ప్రీపెయిడ్ ఆర్డర్సే. Three sixty degrees parcel opening video is mandatory for every parcel అండి. అండ్ మీకు ప్రోడక్ట్ రిలేటెడ్ ఎనీ డౌట్స్ ఉన్నా సరే, ఫిట్టింగ్ కావచ్చు, మెజర్మెంట్స్ కావచ్చు, కలర్ కావచ్చు, ఒరిజినల్ పిక్స్ కావచ్చు, ఇలా ఏది కావాలన్నా సరే you can approach us and we'll try to guide the best అండి. అండ్ ఇవాళ వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో టూ పీస్ సెట్ చూపిస్తున్నామండి. దీనికి మ- ఇవన్నీ కూడా బ్రాండెడ్ అవాసా కలెక్షన్ అండి. మనకు మంచి raw silk tops with bottoms వచ్చేసాయి. టాప్స్కి కూడా సైడ్ పాకెట్ వస్తుంది మనకి. ఇలా యోక్ వర్క్ డిజైన్ వస్తుంది. మంచి మంచి కలర్ షేడ్స్ ఉన్నాయండి దీంట్లో. This is one shade, M to double X L size available, six double nine. And ఇది వచ్చేసి నెక్స్ట్ షేడ్ అండి, రా సిల్క్ మెటీరియల్లో M to double X L sizes available. ఎవరికైనా బస్ట్ సైజ్ మెజర్మెంట్స్ డౌట్ ఉంటే you can approach us. And next shade is మంచి బ్రౌన్ షేడ్ అండి, కాపర్ బ్రౌన్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రే షేడ్. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఆవాస బ్రాండే అండి. మనకు టూ పీస్ సెట్ వచ్చేస్తుంది. Straight cut bottom, same raw raw silk మెటీరియల్లోనే వస్తుంది. అండ్ టాప్స్ అన్నిటికీ కూడా మనకి ఇలా వన్ సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. దీన్ని మన సింగిల్ కుర్తీలా వేసుకోవచ్చు, టూ పీస్ కోఆర్డ్ సెట్లా వేసుకోవచ్చు. ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి చా the best option అండి. జస్ట్ సిక్స్ డబల్ నైన్లో మనకి టాప్ అండ్ బాటమ్ రెండు వచ్చేస్తున్నాయి. ఇది being budget friendly, we're not giving any free shipping అండి. Shipping charges applicable based on your location. దీనికైతే గివ్ అవే అనౌన్స్ చేస్తున్నామండి. This is the last color. We have five colors in this. M to double X L sizes available. The price is only and only six ninety nine rupees. And next article వచ్చేసి మంచి ఖాదీ కాటన్ ఆర్టికల్ అండి. దీనిలో we have double X L size available. The price is only and only thirteen ninety nine rupees.
దీనికి వచ్చేసి మంచి ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదు, చాలా థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యోక్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. And through out the dress కూడా ఇలా బూటీస్ వచ్చేసాయి. అండ్ దీని స్పెషాలిటీ ఏంటి అంటే మనకు సైడ్లో కూడా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. బాటమ్కి మనకి కట్స్లోంచి మంచిగా ఈ డిజైన్ ఎలివేట్ అవుతుంది అనమాట. Both sides elasticated, very very beautiful fabric అండి. అండ్ దీనికి ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మనకు. కాటన్కి వెరీ కంఫర్టబుల్ ఆర్టికల్. ఇది వచ్చేసి మల్ కాటన్ దుపట్టా వస్తుంది. ఫుల్ లెంత్ దుపట్టా అండి. ఇది కూడా మంచి లెంత్ దుపట్టాతో వచ్చేస్తుంది. Double X L size available, thirteen ninety nine only. And ఇది వచ్చేసి మంచి సమ్మర్ ఫ్రెండ్లీ ఆర్టికల్ అండి. మంచి ఎస్ సింగిల్ పీస్ ఆర్టికల్. దీన్ని అయితే మంచిగా మనము స్నీకర్స్తో వాటితో పేరప్ చేసుకొని సింగిల్ పీస్లో యూస్ చేసుకోవచ్చు, త్రీ ఫోర్త్ వేసుకోవచ్చు, ఎలా అయినా క్యారీ చేయొచ్చు. లెగ్గిన్స్తో అయినా వేసుకోవచ్చు, జీన్స్తో వేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు ఫుల్ డాబీ కాటన్ అండి. ఇదంతా యోక్ అంతా కూడా thread work and all over the top కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది. ఫుల్ లెంత్ లైనింగ్ కూడా వచ్చేసింది. The price is only and only thirteen fifty rupees. Yes, only X L available అండి. ఇది వచ్చేసి మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. This is the starting price of the video, just three fifty rupees అండి. Only and only three fifty rupees. Pure German రేయాన్తో వచ్చేసింది మనకు. వన్ సైడ్ పాకెట్ కూడా వచ్చింది. డైలీ వేర్ కుర్తీస్ ఎన్ని ఉన్నా సరిపోవు కదా. So this is the best option అండి. We just gave it a try అనమాట ఓన్లీ కుర్తీస్ కోసం. Very very comfortable and very very soft article అండి. మీరు ఎంత వాష్ చేసినా ఏమవ్వదు ఇది. The price is only and only three fifty rupees అండి. M to double X L sizes available. Next article వచ్చేసి మంచి కాటన్ ఆర్టికల్ అండి. ఇది ఏ లైన్ ప్యాటర్న్లో వస్తుంది. మనకు సైడ్లో స్లిట్స్ ఉండవు, జస్ట్ ఫ్రంట్లో ఇలా ఒక స్లిట్ వచ్చింది. ఇదంతా కూడా మనకు టాప్ టు బాటమ్ అప్రోచ్ లాగా ఇచ్చాడు అనమాట. టాప్ ఇక్కడ మనకు యోక్ నుంచి వేస్ట్ వరకు పింటెక్స్ వర్క్ వచ్చేసింది. బటన్స్ అన్ని కూడా premium thread work and mirror work buttons వచ్చేసాయి. అండ్ దీనికి వచ్చేసి మనకు లక్నోయి వర్క్ వచ్చింది. కిందకు వచ్చే కొద్దీ వర్క్ ఇంక్రీజ్ చేస్తూ వెళ్ళారు. లక్నోయి వర్క్తో మనకు మంచి డిజైన్ ఇచ్చారు. అండ్ డీటెయిల్స్ మిస్ అవ్వకుండా స్లీవ్స్కి కూడా ఇలా మంచిగా స్లీవ్స్ చూస్తే మనకు bell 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 style sleeves వచ్చాయి. అండ్ స్లీవ్స్కి కూడా హెవీలీ వర్క్ వచ్చేసింది. అండ్ బాటమ్కి కూడా మనకి ఇలా ఫుట్ లైన్లో థ్రెడ్ వర్క్ వచ్చేసింది. M to X L sizes available అండి. అండ్ దుపట్టా వచ్చేసి మంచి ప్రీమియం మల్ కాటన్ దుపట్టా విత్ క్రోషన్ లేస్ అనమాట. ఆల్ ఓవర్ క్రోషన్ లేస్ ఇచ్చేసారు దీనికి four sides of the dress కూడా. The price is only and only fourteen ninety nine rupees అండి.
ఫోర్టీన్ నైంటీ నైన్లో ఏ line pattern.
Yes, A line pattern, the best prices అండి. The best ప్రైజెస్లో ఇచ్చేస్తున్నాం. Very very budget friendly articles. ఇదైతే మనకు సూపర్ హిట్ అంటే సూపర్ హిట్ ఆర్టికల్. దీంట్లో ఎన్ని కలర్స్ తెచ్చామంటే ఇప్పటికి we got peacock blue, pink, yellow, green, ఈ ఫోర్ కలర్స్ రీస్టాక్ చేసాం ఇప్పటి వరకు. అండ్ దీనిలో కూడా మల్టిపుల్ సెట్స్ రీస్టాక్ చేసాం, not even one set. ఇదంతా వచ్చేసి మనకు యోక్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా మంచి crochet cut work style lace వచ్చింది. స్లీవ్స్కి కూడా సేమ్ అలాంటి డీటెయిల్సే వస్తాయి. దీంట్లో మన దగ్గర M and L sizes available right now. ఇది వచ్చేసి మనకు మంచిగా కట్ వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా premium fabric and premium finish అండి. దీంట్లో కూడా కాపీస్ వచ్చాయి, I do agree, but మీకు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. కలర్ వైజ్ కావచ్చు, ప్రింట్ వైజ్ కావచ్చు. ఇదంతా ఫుల్ లెంత్ లైనింగ్ అండి, యోక్ లైనింగ్ కూడా కాదు, ఫుల్ లెంత్ లైనింగ్ తో వచ్చింది. అండ్ దుపట్టా మొత్తం బ్రష్ పెయింటింగ్ అన్నమాట.
ప్లెయిన్ కూడా కాదు, బ్రష్ పెయింటింగ్తో వచ్చింది.
దుపట్టా అంతా బ్రష్ పెయింటింగ్ వచ్చేసింది మనకు. చాలా వాటిలో చూసాను నేనే పర్సనల్గా, ఈ లేస్ అంతా కూడా it's not of that quality lace అలా ఉంటుంది మనకు.
లేస్
కింద స్లీవ్స్కి లేస్ రాకపోవడం, వచ్చినా కానీ పిచ్చి లేస్ రావడం, ఇలాంటివి మనకు తక్కువ ప్రైస్లో వచ్చేస్తాయి. I do agree, but quality is fine అండి. ఇది ప్రీమియం క్వాలిటీ. అండ్ మన దగ్గర ఓన్లీ టూ సైజెస్ ఉన్నాయి. We're not going to restock this model any more కాబట్టి we're giving it at fourteen ninety nine rupees అండి. Only M and L sizes available. Next article వచ్చేసి మనకు మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకు నెక్ అంతా కూడా గొట్టపటి వర్క్ అండ్ కర్దానా వర్క్ అండ్ జరీ వర్క్ వచ్చేసింది. త్రూ అవుట్ the dress కూడా ఇలా చిన్న చిన్న కర్దానా బూటీస్ వచ్చేసాయి. ఫుల్ లెంత్ లైనింగ్ ఉన్న ఆర్టికల్ ఇది. అండ్ మనకు one side belt and one side elasticated bottom వచ్చింది. దీనికి దుపట్టా వచ్చేసి మంచి బాందిని స్టైల్ ప్రింట్తో వచ్చింది, dual shade dupatta.
సీక్వెన్స్తో కూడా
Yes, zero size sequence కూడా వచ్చింది మనకు, లూరెక్స్ లైన్స్ లా వచ్చి జీరో సైజ్ సీక్వెన్స్ వచ్చేసింది. This is the look of the dress అండి. దీంట్లో M to double X L all sizes available. The price is only and only twelve ninety nine, sorry eleven ninety nine అండి. ఇది వచ్చేసి one more premium cotton article అండి. మనకి ఇది ఆలియా ఆలియా స్టైల్ వస్తుంది. నెక్ అండ్ యోక్ అంతా కూడా మనకి ప్రిన్సెస్ లైన్ అంతా కూడా ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండి. ఇది రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇలా క్రోషన్ డీటెయిల్స్ కూడా వచ్చాయి. మంచి కలర్ కాంబినేషన్తో వచ్చేసింది, బ్లూ అండ్ వైట్ కాంబినేషన్తో, గ్రేయిష్ బ్లూ అనుకోవచ్చు. దీనికి డాబీ స్టైల్ దుపట్టా వచ్చింది. అండ్ బాటమ్ కూడా మనకు మంచి ప్రీమియం కాటన్ బాటమ్ వచ్చింది విత్ సేమ్ క్రోషన్ లేస్ అనమాట. ఆల్ బిలో ఫిఫ్టీన్ హండ్రెడ్ అని చెప్పాను. వన్ ఆర్ టూ కలెక్షన్ అయితే జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి. This is just fifteen fifty rupees. X L and double X L sizes available. And next వచ్చేసి one more premium khadi cotton article అండి. ఇది వచ్చేసి మంచి రస్ట్ కలర్లో వచ్చేసింది మనకు. Very very budget friendly article. ఇదంతా కూడా థ్రెడ్ వర్కే, ఎక్కడ కూడా ప్రింట్ లేదండి. అండ్ ఎస్, కాంట్రాస్ట్ మనకు మంచి లావెండర్ షేడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
మంచిగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు కాంట్రాస్ట్లో.
బాటమ్ వచ్చేసింది. M and double X L sizes available. దీని దుపట్టా చూస్తే ఇది మనం వేరే వాటికి కూడా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు. మంచి క్రీమ్ వాటి క్రీమ్ డ్రెస్సెస్, ఇలా ప్లెయిన్ కార్డ్ సెట్స్ వస్తున్నాయి కదా, అలా సాలిడ్స్కి కానీ వేటికైనా సరే ఇది ఒక మంచి మిక్స్ అండ్ మ్యాచ్ దుపట్టా వస్తుంది దీనికి. దీని ప్రైస్ వచ్చేసి only and only twelve ninety nine rupees అండి.
నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి మంచి ప్రీమియం కాటన్ ఆర్టికల్ అండి. ఎస్, ఏ లైన్ స్టైల్లో వస్తుంది. దీనికి మంచి ప్రీమియం షిఫాన్ దుపట్టా కూడా వస్తుంది. I can show you the share you the pics అండి. ఇది వచ్చేసి మనకి ఏ లైన్ స్టైల్లో వస్తుంది, సైడ్ స్లిట్స్ ఉండవు. టాప్ అంతా ఇది నెక్ అంతా కూడా మనకు మంచి వీనెక్ స్టైల్లో వచ్చేసింది విత్ క్రోషన్ డీటెయిల్స్ అనమాట. స్లీవ్స్ కూడా మనకు చూస్తే బెల్ స్టైల్ స్లీవ్స్ వచ్చాయి విత్ క్రోషన్ డీటెయిల్స్ ఇక్కడ అండ్ ఎల్బో దగ్గర అండ్ కింద క్రోషన్ డీటెయిల్స్ వచ్చేసాయి మనకు. సేమ్ మనకు బాటంలో కూడా ఉంటుంది. సారీ, బాటమ్ is plain అండి. మంచి చిన్న కలంకారీ స్టైల్ బాటమ్ వచ్చేసింది. The price is only and only twelve ninety nine rupees అండి. Yes, with dupatta. And next వచ్చేసి మంచి సాఫ్ట్ సిల్క్ ఆర్టికల్ అండి. ఇది కూడా ఇది వచ్చేసి చిన్న చిన్న పార్టీస్కి అకేషన్స్కి క్యారీ చేయొచ్చు. దీని స్పెషాలిటీ ఏంటంటే we have four colours in single size in this article అనమాట. ఎవరికైనా కలర్స్ కావాలి అంటే ప్లీజ్ do DM me. దీనిలో సింగిల్ సైజ్ కలర్స్ ఫోర్ ఉంటాయి అనమాట.
Single size colours ఉన్నాయి.
దీంట్లో మనకు మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. అండ్ ఇదంతా కూడా లేస్ వర్క్ అండి. ఇదంతా కట్ వర్క్ స్టైల్ లేస్ అనమాట. లేస్ వర్క్ ప్యాచ్ యాడ్ చేస్తారు. అండ్ నెక్ ఎక్కడ మనకు డీప్ అవ్వదు. దీని బాటమ్ కూడా సాఫ్ట్ సిల్క్ బాటమ్ వచ్చేసింది, two sides elasticated bottom. And dupatta వచ్చేసి మంచి షిఫాన్ కైండ్ ఆఫ్ దుపట్టా అండి, ఫాలింగ్ దుపట్టా. దీనికి దుపట్టా కూడా మనకు ఫోర్ సైడ్ క్రోషన్ లేస్ వచ్చేసింది. The price is only and only twelve fifty rupees అండి. Four colours available in this double X L size. And next వచ్చేసి one more budget friendly article అండి. ఇది వచ్చేసి మనకి ఇంత హెవీలీ డిజైన్డ్ ఆర్టికల్ అన్బిలీవబుల్ ప్రైస్లో వస్తుంది, జస్ట్ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదంతా కూడా మనకు మంచిగా coding work and sequence work వచ్చింది. ఆల్ ఓవర్ the dress కూడా మనకు ఇలా సీక్వెన్స్ బూటీస్ వచ్చేసాయి. అండ్ దామన్ కూడా heavily design Daman, full length lining ఉంది దీనికి. దుపట్టా కూడా మనకు మల్టీ అయ్యా కలర్ కాంబినేషన్ మనకి క్రీమ్ కి మంచి complementing green and grey combination వచ్చేసిందండి. ఇంత మంచి ఆర్టికల్ మనకు M to double X L sizes available. The price ఇది లైనింగ్ కూడా ఉందండి. M to double X L only thousand fifty rupees అండి. As I said earlier, it is not a free shipping video, shipping charges applicable అండి. ఇది వచ్చేసి ఇది కూడా అంతే, one more very very budget friendly article. Colour చూస్తే ఎంత మంచి కలర్ ఇది అసలుకి, వెరీ ట్రెండింగ్ ఆర్టికల్ అండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ the dress మనకు ఇలా సీక్వెంట్ బూటీస్ వస్తాయి అనమాట. కర్దానా వర్క్ బూటీస్ అండ్ మోతీ వర్క్ వచ్చేసింది. త్రూ అవుట్ the dress ఇలా బూటీస్ వచ్చేస్తాయి. ఆల్ ఓవర్ the dress మనకి ఇలా లైనింగ్ వచ్చేసింది, ప్లెయిన్ బాటమ్ వచ్చింది. అండ్ దుపట్టా చూస్తే మనకు మంచి దుపట్టా, ఇలా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ దుపట్టా వచ్చేసింది. This is the look of the dress అండి. దీనిలో మన దగ్గర M to double X L all sizes available. The price is only and only thousand ninety nine rupees అండి. నెక్స్ట్ వచ్చేసి one more summer friendly and trending article. ఇది ఎప్పటి నుండో ట్రెండ్ అవుతూనే ఉంది. మంచి కలంకారీ article. We have M and X L sorry M and L sizes available in this. దీనికి దగ్గర మన దగ్గర ఇది కూడా ఒరిజినల్ పీస్ అండి, నో కాపీ అట్ ఆల్. దీనికి ఇక్కడ నెక్ లైన్ అంతా చూస్తే మనకు ఇదంతా కాంతా స్టైల్ స్టిచ్చింగ్ వచ్చింది, థ్రెడ్ వర్క్ స్టిచ్చింగ్ వచ్చింది. అండ్ ఈ యోక్ ఒక సైడ్ అంతా కూడా మనకు సీక్వెంట్ వర్క్ వచ్చేసింది. కాపీస్లో ఇవన్నీ రావు, they just be print అనమాట.
ఈ ప్యాటర్న్ అలా ఉంటుంది అంతే.
Yes, this is having a plain bottom అండి. అండ్ దుపట్టా చూస్తే మనకు మంచి pure cotton ajrak print dupatta. And ఈ ఫ్రిల్ కానీ ఇదంతా మనకు మంచిగా క్యారీ అవుతుంది. Only M and L sizes available అండి. The price is only and only twelve nine twelve fifty rupees. Next one more budget friendly article అండి. జస్ట్ థౌసండ్ రూపీస్కి త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది ఇది. ఎస్, స్ట్రైట్ కట్లో pure cotton article. S and L sizes available in this. మనకి బాటమ్ వచ్చేసి మంచి అఫ్ఘాన్ స్టైల్ బాటమ్ వస్తుంది. అఫ్ఘనీ స్టైల్ బాటమ్ వస్తుంది. బాటమ్కి కూడా క్రేషన్ క్రోషన్ లేస్ వస్తుంది. ఇంత మంచి article we're just giving at thousand rupees అండి. Yes, pure cotton article.
Pure cotton.
And next one more trending article అండి. మంచి బాందిని స్టైల్ డ్రెస్ ఇది. అండ్ మంచి కలర్ కూడా. ఏ లైన్ డ్రెస్ వస్తుంది. దీనికి సైడ్ స్లిట్స్ ఏమి ఉండవు. ఇదంతా కూడా ప్యూర్ థ్రెడ్ వర్క్ అండి. This is not print. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండ్ ఇదంతా కూడా మనకు thread work and sequence work వచ్చేసింది. ఆల్ ఓవర్ the dress మనకి బాందిని స్టైల్ ప్రింట్ వచ్చేస్తుంది. దీనికి ఇలా స్లీవ్స్ కూడా మంచి ఫినిషింగ్ తో బలూన్ స్లీవ్స్ వచ్చేసాయి. అండ్ ఫిట్టింగ్ కోసం ఇక్కడ ఎలాస్టిక్ కూడా వచ్చింది. అండ్ దీనికి మనకు దుపట్టా చూస్తే మంచి బాందిని ప్రింటెడ్ దుపట్టా అగైన్. దీనిలో we have three sizes అండి. Just ping me for sizes, I let you know. And plain bottom వచ్చేసింది. The price is only and only twelve fifty rupees అండి. Yes, and next one more summer friendly budget friendly article అండి. మంచి సింగిల్ పీస్ ఇది. ప్యూర్ అంటే pure cotton article. Ikat style frock వచ్చేసింది మన దగ్గర. అండ్ ఇదంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ అండి. యోక్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ ఉంది దీనికి. We have M to X L sizes available in this. And ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ not చేసుకోవడానికి మంచి కలర్ఫుల్ టజల్స్ వచ్చేసాయి. The price is only and only thousand fifty rupees అండి. ఇక్కడ బాటంలో కూడా మనకు మంచిలా ఫ్రిల్లింగ్ వర్క్ వచ్చేసింది. ఓన్లీ థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Yes yes shipping extra for all of the articles, shipping is applicable అండి. And next one more festive collection అనుకోవచ్చు, లేదంటే పార్టీ వేర్ కలెక్షన్ అనుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకు కాంతా స్టిచ్ అండ్ లేస్ వర్క్ వచ్చేసింది. ఇదంతా chinon patch work and mirrors వచ్చేసాయి అనమాట. బాటమ్ కూడా ప్లెయిన్ బాటమ్ we have. దీనికి ఫుల్ లెంత్ లైనింగ్ ఉన్న ఆర్టికల్ ఇది.
And multi colour
Yes, multi colour dupatta. దీన్ని కూడా మన రియల్ మిర్రర్ వర్క్ వచ్చేసింది దుపట్టా కూడా. దీన్ని this is the look of the dress అండి. దీన్ని కూడా మనము మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు దుపట్టాని. The price is only and only twelve fifty rupees అండి. Shipping extra. M and L sizes available in this. Next one more budget friendly article, Biba Biba two piece set two piece set అండి. The price is only and only seven seven ninety nine rupees. దీంట్లో we have two sizes, forty and forty two, which is Biba X L and double X L.
ఓహో, కొంచెం బ్రాండెడ్.
ఎస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి one more pretty pretty festive collection అండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకు ఫెస్టివ్ కలెక్షన్ విత్ ఇన్ని డీటెయిల్స్ వస్తుంది అసలుకి. We have only double X L in this article. Two pieces of double X L available in this. దీని ఈ వైట్ మంచి వైట్ షేడ్కి, క్రీమిష్ వైట్ షేడ్కి ఇంత మంచి సీ గ్రీన్ సీ గ్రీన్ కలర్తో బీడ్ వర్క్ వచ్చింది.
గ్రీన్
ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ అండి.
ప్రెట్టీగా ఉంది.
Very pretty article. And all over the dress కూడా మనకి ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయి. ఫుల్ లెంత్ లైనింగ్ ఉన్న ఆర్టికల్ ఇది. అండ్ బాటమ్ చూస్తే బాటమ్ is also wow. బాటమ్కి కూడా స్ట్రైట్ కట్ బాటమ్ కదా, మనకు క్లియర్గా కనిపిస్తుంది డిజైన్ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి కాంప్లిమెంటింగ్గా మంచి సీ గ్రీన్ బాందిని దుపట్టా వచ్చేసింది. This is the look of the dress అండి.
బాందిని దుపట్టా చూడగానే కూడా మంచిగా అనిపిస్తుంది కలర్.
మంచి లుక్ వచ్చేస్తుంది మనకు. వెరీ ప్లజెంట్ ప్లజెంట్ ఆర్టికల్ అని చెప్పుకోవచ్చు. దీన్ని కూడా అంతే, మనం ఎనీ చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవచ్చు, ఆఫీస్ వేర్ వాడుకోవచ్చు, దేనికైనా వాడేసుకోవచ్చు. And budget is also very very friendly budget అండి. Thirteen fifty rupees. Thirteen fifty రూపీస్కి మీకు యోక్ అండ్ బాటమ్ అన్నిటికీ వర్క్ వచ్చేసి ప్రీమియం ఆర్గన్జా దుపట్టా కూడా వచ్చేస్తుంది. And we have one more pretty article for haldis అండి.
బడ్జెట్ రేంజ్లో
ఎస్, బడ్జెట్ రేంజ్లో ప్రెటీ హల్దీ ఆర్టికల్ ఇది. ఇదంతా చూస్తే మనకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, క్రోషన్ వర్క్ వచ్చేసింది, ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ అండ్ దామన్ కూడా ఇలా హెవీగా ఎంబలిష్ చేశారు. ఆర్గన్జా ప్యాచ్ వర్క్ చేసి దానిపైన అంతా సీక్వెన్స్ వర్క్ చేశారు మనకు. Very very pretty article. దీనికి బాటమ్ కూడా ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది.
Organza
and organza dupatta, organza dupatta కూడా మళ్ళీ కట్ వర్క్ వచ్చేసింది అనమాట.
two sides cut work.
Two sides cut work and all over the dupatta thread work వచ్చేసింది.
Colour కూడా మస్టర్డ్ షేడ్ కూడా బాగుంది.
ఎస్, మస్టర్డ్ ఎల్లో షేడ్, మంచి ఆర్టికల్. ఫెస్టివ్ కలెక్షన్కి అదిరిపోతుంది అసలుకి. The price is only and only thirteen fifty rupees అండి. And one more one more pretty article. ఇది వచ్చేసి మంచి పేస్టల్ కాంబినేషన్లో వచ్చేసింది. మంచి పీచ్ షేడ్, యోక్ అంతా కూడా మనకి ఇలా మంచి థ్రెడ్ వర్క్ వచ్చేసింది. Coding work and stone work వచ్చింది అనమాట. స్వరోస్కి వర్క్ అంటారు కదా, అలా వచ్చేసింది. And all over the dress కూడా ఇలా మనకు బూటీస్ వచ్చాయి with thread work and Swarovski stone. And dupatta చూస్తే దుపట్టా కూడా మనకు టూ సైడ్స్ ఇలా కట్ వర్క్ వచ్చేసింది.
లైట్ కలర్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇది కూడా.
ఎస్, వెరీ డీసెంట్ ఆర్టికల్ అండి. M to double X L sizes available. All over the dupatta కూడా మనకి ఇలా కోడింగ్ వర్క్ వచ్చేసింది. టూ సైడ్స్ కట్ వర్క్ వచ్చింది. The price is only and only thirteen fifty rupees. Least ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. The price is only and only triple nine rupees, sorry eight ninety nine rupees. ఇదంతా పింటెక్స్ వర్క్ వచ్చేసింది మనకు, కాంతా స్టిచ్ వచ్చింది. అండ్ బాటమ్కి కూడా ఇలా కాంతా స్టిచ్ వచ్చేసింది. స్లీవ్స్కి కూడా ఇలా సైడ్స్కి అండ్ ఇక్కడ ఎల్బో దగ్గర మనకు మంచిగా కాంతా స్టిచ్ వచ్చేసింది. Very very perfect summer friendly collection అండి ఇది.
Seven ninety sorry eight ninety nine అండి. Hope you enjoy our collection. Please do shop with us. And మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ do share చేయండి. అండ్ మా ఛానల్లో రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాము. And regular videos in Lavanya Randoms కూడా పెడుతూ ఉంటాము. Thank you. Keep shopping with us.